రేవంత్ రెడ్డికే మడత పెట్టిన. ఆఫ్టర్ నువ్వెంతరా? నెక్స్ట్.
అంటే మీకు రేవంత్ రెడ్డి అయినా ఒకటే, ఇలాంటి సామాన్య ప్రజలైనా ఒకటేనా?
అంతే. రేవంత్ రెడ్డి గెలిచిండే వాళ్ళతోటి, నాతోటి.
మీ వల్ల గెలిచారా?
యా, అడుగుపోయి కేసీ కేసీఆర్ని ఇంటికి పంపిన మొగుడిని తెలంగాణలో. కేసీఆర్కు నా ముఖం చూస్తే నిద్ర పట్టది, తాగింది దిగుతుంది. ఆ తాగుబోతానికి తాగింది దిగుతుంది. జరుగు నీ అమ్మ నైంటీ వీక్దాం.
ఇప్పుడు వద్దు బాబాయ్, నేను ఉన్నాను కదా.
కేసీఆర్
ఆడపిల్ల ముందు తాగకూడదు. ఆడ
ఒకటి నా మన్వరాలు ఇప్పుడు మాట్లాడి మాట్లాడి గొంతారింది. అరే నువ్వేం చేస్తానో బే? ఒకటమ్మా, నేను మాట్లాడింది పచ్చి నిజం. ఆరు వేల ఐదు వందల కోట్లు కవితమ్మ లిక్కర్ స్కామ్. రేవంత్ రెడ్డిని తొమ్మిది నెలలు జైల్లో పెట్టిన బాడకవీడు కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి అప్పుడు టీడీపీ సీఎం చంద్రబాబు నాయుడు తొమ్మిది నెలలు ఏడిపించిండు వాడు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చి పెడతాడా?
విడిచిపెట్టరు.
అస్సలు ఇచ్చి పెట్టాడు. మొన్న కవితమ్మను పంపిండు, తర్వాత కేటీఆర్ గాడు, తర్వాత కేసీఆర్ గాడు. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆడవాళ్ళని కూడా నూకుతాడు లోపల, కాదా? ఇది బాబాయ్ నువ్వేం చేస్తావు? లో ఉన్నావు, నువ్వు సాధించలేవా?
సాధిస్తా.
ఏమైనా చేయగలవు. అది
మరి మీ ఇంటికి ఎప్పుడు రమ్మంటారు?
పండుగకురా
రంజాన్ కా
మంచిగా. ఏంది ఏట మాంసం, మేము గొడ్డుకూర తినం. ఏట మాంసం ఫ్రై చేసి ఓ నాలుగు బీర్లు తెచ్చి ముంగడ పెడతా.
నాకు అలవాట్లేదు బాబాయ్. అంటే నీ ఫ్యాన్స్ అడుగుతున్నారు, మీ ఇల్లు ఎలా ఉంది, మీ ఇల్లు చూడాలని చెప్పని అడుగుతున్నారు.
నా ఇల్లు
ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ ఎలా ఉంది కాకా బాబాయ్?
నా ఇల్లు గోల్డ్ అమ్మా, నా ఇల్లు gold. My wife is the nice and nice wife. My daughter is the God gift friend.
Yeah
She is the not daughter, God gift friend.
Your son,
yeah
your sons.
Your son Idiot.
Idiots.
ఇల్లుంటే ఇక్కడ ఎందుకు ఉంటున్నావు బాబాయ్?
దీని వెనుకనే దీని వెనుకనే నా ఇల్లు. ఇప్పుడు వెళ్ళిపోతా
Rahmat Nagar, Rahmat Nagar బాబాయ్.
రహమత్ నగర్ వీడియో గల్లి.
ఓకే,
ఒకటి బాబాయ్, నువ్వెవరో కానీ ఒకరికి సలహా ఇవ్వడం మర్చిపో, అర్థమైందా? నా వయసు ముందు నువ్వు బచ్చగానివి,
అందరు బచ్చగాళ్ళమే బాబాయ్.
నువ్వు బచ్చగాని నా కొడుకు వయసు లేదు. నాకు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ, అందరి పెళ్ళిళ్ళు చేసిన నేను ఎక్కడున్నా నన్ను అడిగేటోళ్ళు లేరు. నెవర్. నా ఇంటి నాకు నచ్చితే ఇంటికి పోతా, లేకపోతే లోబడి పోయి పంట. అది నా ఇష్టం, అర్థమైందా? ఒక నాలుగు రోజులైతే పండుగ, బట్టలకు పోవాలి రేపు మదీనాకు, రంజాన్ పండుగకు. ఆడికి పోతే అన్నీ ఫ్రీ మనకు, అన్నీ. నీ
ఇవాళ రేవంత్ రెడ్డి గారు రంజాన్ విందిస్తున్నారు, మీరు వెళ్ళలేదా?
పోనండి,
ఇవాళ బ్రహ్మాండంగా ఇస్తున్నారు అక్కడ ఎల్బీ స్టేడియంలో.
నాకెరికే నాకెరికే కానీ ఆడికి పోతే నాకు హెడ్డేకు.
ఎందుకు వెళ్ళలేదు?
ఆ.
హెడేక్ హెడేక్
ఎందుకను ఒకరు డైలాగ్ అంటారు, ఒకరు షూటింగ్ అంటారు, ఒకరు పాట అంటారు, ఒకరు ఫో ఒకరు ఫోటో అంటారు.
షూటింగ్ అంటాడు ఒకటి మీడియా మీడియా వాళ్ళు యా యా
ఉమ్.
ఆ తినుడేమో కానీ వాళ్ళతో ఊరలేక చస్తా.
ఉమ్.
టెన్షన్, ఆ టెన్షన్ తీసుకెళ్ళలేరు బాబాయ్,
ఉమ్. అవునవును అవును
అవునా?
ఆ టెన్షన్ తీసుకెళ్ళలేరు కదా బాబాయ్.
ప్రశాంతంగా ఇంటికి పోయి బుక్కడి తిని పండుకోవడం మంచిది.
శాంతిగా
అవును అవును ఓ బాటిల్ తాగి పడుకోవడం మంచిది.
ఇదేంది జేబుల్నే ఉంది, శుభ్రంగా తాగుతా పాప,
ఆ, తాగాలి శుభ్రంగా. ఉమ్.
టెన్షన్ లేకుండా తాగుతాడు బాబు.
మన దేశంలో హక్కు ఉంది, ప్రతి వ్యక్తికి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ప్రతి వ్యక్తి తనకు నచ్చిన ఫుడ్ తినచ్చు, తాగొచ్చు, పడుకోవచ్చు.
కానీ తప్పు చేయొద్దు.
తప్పు చేయొద్దు, ఇతరులకు ఇబ్బంది కలగనంత వరకు అతను తనకి ఇష్టం నచ్చిన ఆహారం తీసుకోవచ్చు.
తప్పు చేయదు, సాయం చేయాలి.
కాబట్టి మందు కూడా కొట్టచ్చు, మందు కూడా చట్ట ప్రక చట్ట ప్రకారం తీసుకోవచ్చు, బహిరంగ ప్రదేశాల్లో తీసుకోకూడదు, పర్సనల్గా తీసుకోవాలి.
అది కూడా లిమిట్ లిమిట్ జనాల మధ్య తాగొద్దు,
అవును అది.
ఓకేనా?
కరెక్ట్ చెప్పారు బాబాయ్, తాగొద్దు.
జనాల మధ్య తాగొద్దు. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి అంటది ఏం తాత ఇదేందంటది.
అమ్మాయి
ఆ అబ్బాయి తాగడు, మీరు తాగరు, ఏం తాత ఇదేం పని?
కానీ ఈ అమ్మాయి అన్నమాట నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు కూడా మందు కొట్టేవాళ్ళు ఉన్నారు.
పోనీ ఇచ్చిపెట్టు,
ఎవరో ఒక అమ్మాయి తాగలే తాగని అమ్మాయి ఉండొచ్చు అమ్మాయి, కానీ ఈ రోజు చాలామంది ఆడవాళ్ళు బీర్లు తాగుతున్నారు, మందు కొడుతున్నారు, తిరుగుతున్నారు.
పోనీ సిగరెట్లు
ఆ సిగరెట్లు కూడా తాగే అమ్మాయిలు కూడా ఉన్నారు.
ఏమనుకోకు బిడ్డ.
కొన్ని చోట్ల బహిరంగంగానే తాగుతున్నారు, తిరుగుతున్నారు.
ఎందుకంటే అవును నిజంగా చెప్తున్నా బాబాయ్,
ఏంటంటే మా కల్చర్, మేము మోడర్న్ గర్ల్స్, మోడర్న్ గర్ల్స్ అంటున్నారు.
ఉన్నది చెప్తున్నా.
మోడర్న్ గర్ల్స్ కూడా మందు కొడుతున్నారు, స్కర్ట్స్ వేస్తున్నారు, తొడలు కనపడే విధంగా డ్రెస్సులు వేసుకుంటున్నారు.
మళ్ళా స్కర్టు తొడిగేది స్కర్ట్లు.
ఇటువంటి ఆడవాళ్ళు మరి తిరుగుతున్నారు. మరి వాళ్ళకి వాళ్ళ ఉద్దేశం ఏంటో, వాళ్ళ దగ్గరికి ఏమైనా అన్నామంటే వెంటనే నాది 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 వెంటనే మేము మహిళలం కాబట్టి మాకు మహిళలకు కొన్ని హక్కులు ఉన్నాయంటారు.
బాబాయ్ బ్యాగ్ ఏమనుకోకమ్మా.
ఈ రోజున ఆడవాళ్ళని ఎవరేమో అనే పరిస్థితి లేదు. ఏమైనా అంటే మటుకు మహిళా హక్కుల గురించి పోరాడతారు. కొంతమంది ఇట్లా ఉద్యమాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఏ భర్త చనిపోయిన వాళ్ళు, మొగుడు వదిలేసిన వాళ్ళు, మొగుడు మాట వినని వాళ్ళు, కొంతమంది మహిళా సంఘాలు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడేమైనా జరిగినా వెళ్ళిపోతారు, ఉద్యమాలు చేస్తారు. ఆడవాళ్ళు కూడా చాలా ప్రమాదకరమైన ఉన్నారు. ఈ విషయం కూడా గమనించాలి. మెయిన్ లేడీస్తో జాగ్రత్త, ఈ స్కర్ట్స్ వేసుకొని తిరిగిన వాళ్ళతో జాగ్రత్త, అమ్మాయిలతో కూడా జాగ్రత్తగా ఉండండి.
ఇంకోటి బాబాయ్.